ఈరోజే పౌర్ణమి. ఈ పౌర్ణమి తిథి రోజున ఈ అద్భుత క్షణాల్లో ఇంటి గుమ్మానికి ఇది కడితే చాలు, కొత్త సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అలానే కాకుండా మీరు అద్దింట్లో నుంచి కొత్తింట్లోకి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. ఎందుకంటేనండి మనకు ఈ శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా చాలా శక్తి ఉంటుందన్నమాట. అలానే కాకుండా మనకు ఈ రోజు సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి చాలా బ్రహ్మాండమైన రోజు అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన ఈ పౌర్ణమి, అలానే కాకుండా శివపార్వతులకు కూడా ఎంతో ప్రీతికరమైన ఈ పౌర్ణమి తిథి రోజున గుమ్మానికి ఇది కట్టడం వల్ల మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే మానవ జీవితంలో అండి తప్పకుండా సొంతిల్లు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అది చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా పర్వాలేదు, సొంతిండ్లు ఉంటే బాగుండు అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇది గుమ్మానికి కట్టడం వల్ల వారి యొక్క సొంతింటి కల ఖచ్చితంగా తీరిపోతుందన్నమాట. 100% మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అసలు గుమ్మానికి మనం ఏం కట్టాలి, ఏం కడితే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక ఈ రోజు మనకు అంటే sravana pournami సోమవారం రాఖీ పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. sravana masam వచ్చిందంటే చాలు రాఖీ పౌర్ణమి ఎప్పుడు వస్తుందో అని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటేనండి సోదరి సోదరుల మధ్య ఏంటంటే బంధాన్ని పెంచే పండగే ఈ రాఖీ పండగ. అందరూ కూడా అంటే అక్కలు తమ్ముళ్లకు రాకులు కట్టడం, అలానే కాకుండా చెల్లెళ్ళు అన్నలకు రాకులు కట్టడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాము. రాఖీ అంటే గనక ఏంటంటే ప్రేమానురాగాలకు చిహ్నం అని చెప్పొచ్చు. బంధాన్ని ఇంకా అంటే బంధాన్ని ఏంటంటే బలపరిచేలాగా చేస్తుంది, ప్రేమానురాగాల్ని పెంచే పండగే రాఖీ పండగ. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే సంతోషంగా అన్నకు కానీ అలానే తమ్ముడికి కానీ రాఖీ కడుతూ ఉంటాము. వాళ్ళు ఇచ్చే బహుమతులను తీసుకుని ఇంకా మనం చాలా సంబరపడిపోతూ ఉంటాము. రాఖీ పండగ ప్రతిరోజు అంటే ప్రతి సంవత్సరం కూడా ఏంటంటేనండి మనం అంటే మన అన్నకు ఎంత దూరంలో ఉన్నా సరే వచ్చి రాఖీ కడతాము. ఒకవేళ రాని పక్షాన వారి కోసం రాఖీని కూడా మనం పంపిస్తూ ఉంటాము. అలాగే కాకుండా ఈసారి రాఖీ ఏంటంటే భద్రముహూర్తంలో వచ్చింది కాబట్టి 1 గంటల అంటే 35 నిమిషాల తర్వాత మనము మన అన్నకు కానీ మన తమ్మునికి కానీ రాఖీ కట్టాలి. అంతకు ముందు మనం రాఖీ కడితే మన అన్నకు కానీ అంటే తమ్ముడికి కానీ కీడు జరుగుతుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి 1 గంట అంటే గంటల తర్వాత రాఖీని కట్టుకోండి. అలా కడితే చాలా మంచిదనమాట. అలానే కాకుండా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మనం రాఖీ కట్టేటప్పుడు ఖచ్చితంగా నిండు మనసుతో మన అన్నని కానీ మన తమ్ముడిని కానీ దీవిస్తే వాళ్ళకి మంచి జరుగుతుంది. సంవత్సరం పొడుగునా కూడా ఏంటంటే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పొచ్చు. ఈ రోజు రాఖీ పౌర్ణమి కాబట్టి ఏంటంటే కనుకనండి చక్కగా మీ ఇంట్లో మీ పూజ గదిలో గుర్తుపెట్టుకొని ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించండి. అలా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటే ఉదయాన్నే లేచి శుచిగా ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని తలస్నానము చేసేసి ఉతికిన బట్టల్ని ధరించండి. పౌర్ణమి తిథి కాబట్టి నలుపు రంగులో ఉండే బట్టల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకండి. అవి ఏంటంటే గనక చెడుకు సాంకేతం కాబట్టి నలుపు రంగు బట్టలకు దూరం ఉండటమే చాలా వరకు కూడా మంచిది. కొంతమంది ఇష్టమని ఏంటంటే నలుపు రంగులో ఉండే బట్టలనే ధరిస్తారు, సెంటిమెంట్గా కూడా కొంతమంది ధరిస్తారు. కానీ అదేంటంటే కనుకనండి కోరి కష్టాలను తెచ్చుకునే అందుకు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ రోజు ముఖ్యంగా ధరించకండి. అలానే కాకుండా ఏంటంటే పూజ గదిలో దేవుడి పటాలన్నీ కూడా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత కుంకుమ, పసుపు, గంధంతో చక్కగా బొట్టు పెట్టుకోండి. ఎర్రటి పుష్పాలను పెట్టండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా పూజ గదిని అలంకరించుకోండి. అలా అలంకరించేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు రావి ఆకుని తీసుకుని దాన్ని శుభ్రం చేసి దానిపైన ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకుని మారేడు దళం దొరికితే దాన్ని తెచ్చుకుని దానిపైన రావి ఆకుపైన మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టేసి అందులో ఆవు నేతిని కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒత్తిడి వేసి దీపారాధన చెయ్యండి. దీపం పెట్టిన తర్వాత డబ్బు సమస్య ఉంటే యాలక్కాయని వేయండి, లేదంటే కనుక కష్టాలు అధికంగా ఉంటే లవంగాన్ని వేసుకోండి. అది ఇంకా మీ ఇష్టం అన్నమాట. ఇలా వేసేసి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈరోజు మీరు నైవేద్యం ఏది పెట్టకపోయినా చిన్న బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా సమర్పించండి, సరిపోతుంది. కొబ్బరికాయ కొడితే ఖచ్చితంగా ఏంటంటే 2 చుక్కలు శివుడి పటం ముందు ఇలా చల్లండి, అంటే చిలకరించండి. అలా కనుక చేస్తే శివుడికి చల్లదనం అనేది వస్తుంది. ఎందుకంటే శివుడు తపస్సు చేస్తూ ఉంటాడు కదండి. కాబట్టి ఏంటంటే కనుక మనం చక్కగా ఈ నీటిని అంటే ఇలా చిలకరించడం వల్ల శివుడికి చల్లదనాన్ని ఇచ్చిన వారం అవుతామన్నమాట. ఆ తర్వాత మీరేంటంటే కనుక అమ్మవారి మంత్రం కావచ్చు, శివనామాన్ని కావచ్చు 3 సార్లు తప్పకుండా పఠించండి. దగ్గరలో శివాలయం ఉన్నా లేదంటే మీరు శివాలయానికి సోమవారం తిథి రోజు వెళ్ళాలనుకున్నా తప్పనిసరిగా ఏంటంటే శివాలయానికి వెళ్ళేసి ఆవు పాలతో కానీ లేదంటే నీళ్లతో కానీ పంచామృతాలతో కానీ నీళ్ళల్లో విభూతిని వేసి కానీ మీరేంటంటే శివుణ్ణి అభిషేకించండి. ఇలా కనుక చేస్తే మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే కాకుండా మీరు కోరుకున్నది మీ సొంతమైపోతుంది. మీకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే వచ్చేసి ఈరోజు దానం చేయండి. దానం చేస్తే దేవుడి అనుగ్రహం ఈజీగా కలిగిపోతుంది. అలానే కాకుండా దానం చేయటం వల్ల మనకు చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. ఈ పౌర్ణమి అనేది చాలా శక్తితో కూడుకుని వస్తుంది కాబట్టి ఈ రోజు దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి రావి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేస్తే సమస్త బాధలు తొలగిపోతాయి. మానవ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాల నుంచి బయటపడటానికి, మానవుడికి అంతా కూడా మంచి జరిగి అద్భుతమైన ఫలితాలు రావటానికి ఈ దీపం ఉపయోగపడుతుంది. రావి చెట్టు శ్రీ మహావిష్ణువు యొక్క అంటే రూపంగా భావిస్తాము. శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో ఉంటాడని కూడా మనం పూజిస్తూ ఉంటాము. అలానే కాకుండా ఈ రోజు పౌర్ణమి కాబట్టి అమ్మవారికి స్వామివారికి చాలా చాలా ఇష్టకరమైనది కాబట్టి ఇలా రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి కూడా మీరు దీపారాధన చేయొచ్చు, రావి చెట్టుని తాకొచ్చు, ఇంకా అది మీ ఇష్టం అన్నమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి చాలామంది ఇప్పుడు మనం చెప్పాం కదా ఇంటి గుమ్మానికి ఇది కట్టాలని. ఇంటి గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఏమవుతుందంటే కనుకనండి చాలామంది కూడా మనం చూస్తూ ఉంటామండి. మనకు నార్మల్గా పల్లెల్లో అంటే చిన్నదో పెద్దదో ఏదో ఒక ఇల్లు అయితే ఉంటూ ఉంటుంది. అంటే కొంతమంది పల్లెల్లో కూడా రెంటుకుంటూ ఉంటారు, పట్టణాలలో కూడా రెంటుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే సొంతిల్లు ఉంటే బాగుండు, అందరికీ సొంతిల్లు ఉంది మాకు లేదు, అయినా కానీ మాకైతే అసలు సొంతిల్లు అంటే కట్టుకునే యోగం ఉందో లేదో, లేదంటే కొనుక్కునే యోగం ఉందో లేదో అని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే the best పరిహారం అని చెప్పొచ్చు. అలాంటి వాళ్లకు చాలా అద్భుతమైన అంటే ఫలితాలను ఇచ్చే పరిహారం అనమాట. ఏం చేయండి అంటే కనుకనండి పౌర్ణమి కదా, రాత్రి వరకు కూడా అండి, రాత్రి మనం గుర్తుపెట్టుకోండి 10 గంటల లోపు కూడా మనం ఇది గుమ్మానికి కట్టొచ్చు. కానీ మనం ఏంటంటే ఇది కట్టుకోవడం వల్ల ఖచ్చితంగా సొంతింటి కల అయితే నెరవేరుతుందన్నమాట. అది 3 నెలలు కావచ్చు, 2 నెలల లోపు కావచ్చు, లేదంటే నెల 15 రోజులలోనే కావచ్చు, మీ సొంతింటి కల నెరవేరటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఏం చేయండి, చక్కగా స్నానం చేసేసుకున్న తర్వాత ఏంటంటే ఎక్కడైనా సరేనండి, అంటే మనకు దగ్గరలో నార్మల్గా పల్లెల్లో దొరుకుతాయి, పట్టణాలలో కూడా దొరుకుతాయో లేదో నాకైతే తెలియదండి. అంటే నార్మల్గా కొన్ని చోట్ల అయితే దొరుకుతాయి. పిచ్చుక గూడు ఉంటుంది కదండి, పిచ్చుక గూడు గురించి మనందరికీ తెలిసిందే కదా. పిచ్చుక ఎంత కష్టపడి గూడుని అంటే ఏర్పాటు చేసుకుంటుంది. అది ఒక్కొక్క పుల్లని వేరుకొచ్చి మరి గూడుని తయారు చేసి అందులో గుడ్లు పెట్టి ఆ తర్వాత ఏంటంటే పిల్లల్ని కనిన తర్వాత ఆ గూడుని వదిలేసి పిచ్చుక వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆ గూడుతో ఇంకా దానికి పని ఉండదు కాబట్టి. ఆ గూడు ఏంటంటే కనుకనండి ఒక రక్షణ కవచంలాగా దాన్ని కాపాడుతూ ఉంటుంది, దాని పిల్లల్ని కూడా కాపాడుతూ ఉంటుంది. మూగ జీవం కాబట్టి అదేంటంటే కనుక కష్టపడి అండి ఒక్కొక్క పుల్లని ఒక్కొక్క పుల్లని ఎంత శ్రమతో అది అంటే తీసుకొచ్చుకొని ఎలాగైతే అంటే గూడుని కట్టుకుంటుందో నిర్మించుకుంటుందో, అలానే మనం ఏంటంటే మానవులం కూడా అండి, మనం అలానే రూపాయి రూపాయి పోగు చేసుకొని అలానే మనం కష్టపడుకుంటూ ఇల్లుని కట్టుకుంటామని మనకు కొన్ని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. పౌర్ణమి తిథికి శక్తి ఉంటుంది కాబట్టి ఈ మాసం బ్రహ్మాండమైన మాసం, sravana masam చాలా శక్తివంతమైన మాసం. అలానే కాకుండా ధనదేవత లక్ష్మీదేవి యొక్క మాసంగా కూడా పరిగణించబడుతుంది. అంటే ఇందులో వచ్చే పౌర్ణములు సోమవారాలు కానీ మంగళవారాలు కానీ అలానే శనివారాలు శుక్రవారాలు అన్నీ కూడా మంచి రోజులే కదా. ముహూర్తాలకు, శుభకార్యాలకు, అలానే కాకుండా గృహప్రవేశాలకు, పూజలకు, నోములకు, వ్రతాలకు అన్నిటికీ కూడా ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రమైన మాసం అని చెప్పొచ్చు. అందులో వచ్చే పౌర్ణమికి మాత్రం ఇంకా బ్రహ్మాండమైన శక్తి ఉంటుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక పిచ్చుక గూడు దగ్గరికి వెళ్ళండి. గుర్తుపెట్టుకోండి, పిచ్చుక గూడు తెచ్చుకోవాలంటే కనుక అందులో గుడ్లు ఉంటే పగలగొట్టుకొని ఆ గూడునంతా కూడా చిందరవందరం చేసుకుని తెచ్చుకోవాలని కాదు. ఒకవేళ అందులో పిచ్చుక గూడు అంటే గుడ్లు ఉన్నాయనుకోండి, ఆ గూడులో అది తెచ్చుకోకండి. అది తెచ్చుకుంటే కూడా మహాపాపం అండి. ఎందుకంటే అందులో ఇంకా గుడ్లు ఉన్నాయి కాబట్టి అది మనకు పాపం తగులుతుంది. పిచ్చుక అంటే గుడ్లు పెట్టిన తర్వాత పిల్లలు అంటే అయిన తర్వాత గూడును వదిలేసిపోతుంది కదా. అలాంటి గూడుని ఏంటంటే కనుక మీ ఇంటికి తెచ్చుకొని కొంచెం పసుపు నీటిని అంటే చల్లి శుభ్రం చేసుకోండి. దానిపైన కొంచెం చెడుగా ఉంటుంది కాబట్టి అది శుభ్రం చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి ఆ గూడుకు మనం ఏంటంటే ఒక తాడు సహాయంతో కానీ లేదంటే ఎర్రటి దారం ఉంటుంది కదా, ఆ ఎర్ర దారంతో సహాయంతో కానీ మనం ఏం చేయాలంటే కనుక చక్కగా కట్టేసి దానికి కొంచెం కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. అంటే పెట్టనీక వస్తుంది, పెట్టనీక రాకపోయినా సరే కుంకుమ పసుపుతో కొంచెం బొట్టు పెట్టండి. పెట్టేసిన తర్వాత ఆ పిచ్చుక గూడుని ఏంటంటే కనుక మీ ఇంటి సింహద్వారం దగ్గర వేలాడ తీసుకోండి. మనం ఇవి చాలా వరకు కూడా చూస్తూ ఉంటాం, పల్లెల్లో చూస్తాం, కొన్ని పట్టణాలలో కూడా చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఇది కడితే సొంతింటి కల నెరవేరుతుందని, ఉన్నిల్లే మనం కొనుగోలు చేసుకోగలుగుతామని, అలానే కాకుండా ఏంటంటే మంచి ఫలితం వస్తుందని, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ప్రాప్తం అవుతుందని అందరూ కూడా నమ్ముతూ ఉంటారు. చాలామంది ఇది మనం చెబితే వింటూ ఉంటాం కదండి. కాబట్టి ఏంటంటే మీకు కూడా మీ సొంతింటి కల నెరవేరాలి, మీ సొంతింటి కల తీరిపోవాలనుకునేవారు మాత్రం ఈ పౌర్ణమిని మీరు వదులుకోకుండా చక్కగా ఏంటంటే ఇలా పిచ్చుక గూడుని తెచ్చుకొని చక్కగా శుభ్రం చేసేసుకుని మీ ఇంటి గుమ్మానికైతే కట్టుకొని చూడండి. గుర్తు పెట్టుకోండి, మనకు పురాణ గ్రంథంలో ఏం చెప్పబడుతుందంటే కనుక పిచ్చుక గూడు అత్యంత శక్తివంతమైనది కదా. అలానే కాకుండా ఏంటంటే వెంటనే ఫలితం వస్తుందా అండి అంటే కనుక వెంటనే ఫలితం అంటే కనుక నెల 15 రోజులు కావచ్చు, 2 నెలలు, 3 నెలలు, 6 నెలల లోపల లేదంటే కనుక సంవత్సరం తిరిగే లోపు అనుకోండి మీరైతే ఇల్లుని కట్టుకోగలుగుతారు. లేదంటే కనుక ఉన్న ఇల్లే మీరు కొనుగోలు చేయగలుగుతారు. ఎలా చేస్తామండి, రూపాయి కూడా మా దగ్గర లేదంటే కనుక ఎవరికి తెలుసండి, మన అదృష్టాన్ని అంటే ఇట్టే మార్చేయచ్చు. ఆ భగవంతుడు మన అంటే ఒక మన దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని కూడా ఇవ్వచ్చు. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం, స్వామివారి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా మనకు కలిగి మన జీవితం మారిపోయి మనకు అష్టైశ్వర్యాలు కూడా ప్రాప్తింపబడవచ్చు అనమాట. కాబట్టి పిచ్చుక గూడే కదా మాకెక్కడ దొరుకుతుంది ఇలా అనుకోకండి. దొరికితే మాత్రం తెచ్చుకోండి, లేకపోతే వదిలేయండి. ఒకవేళ దొరికింది అనుకుంటే మీ సుడి తిరిగిపోయినట్టే, ఖచ్చితంగా అండి మీ సుడి తిరిగిపోయినట్టే. మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు, పిచ్చుక గూడు వల్ల సొంతిల్లు అంటే ప్రాప్తం అవుతుందని, సొంతిల్లు కట్టుకునే యోగం ఉంటుందని, లేదంటే ఇల్లుని కొనుగోలు చేసేంత స్థాయికి వెళ్ళటానికి అవకాశం ఉంటుందని చెబుతూ ఉంటారు. కానీ వెంటనే అయితే ఫలితం రాదు కదండి. కాబట్టి ఏంటంటే కొంచెం సమయం, కొంచెం ఓపికగా మనం ఉంటే మాత్రం తప్పకుండా మనకైతే మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా పిచ్చుక గూడుని తెచ్చుకుని మీ ఇంటి అంటే గుమ్మం దగ్గర వేలాడ తీసుకోండి. అది ఎరుపు రంగు దారం సహాయంతో కావచ్చు, లేదంటే పసుపు రంగు దారం సహాయంతో కావచ్చు. ఇలా వేలాడ తీసుకుంటే ఒక తాడు సహాయంతో చాలా చాలా మంచిదనమాట. అలా ఏంటంటే కనుక మనం కూడా రూపాయి రూపాయి పోగు చేసుకుని, రూపాయి రూపాయి జమ చేసుకుని చక్కగా కష్టపడేసి మన ఇంటిని మనం నిర్మించుకోగలుగుతాం, మన ఇంటిని మనం కట్టుకోగలుగుతాం అనమాట. అంత బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ sravana pournami తిథి రోజున మర్చిపోకుండా ఈ పనిని చెయ్యండి. చాలా శక్తివంతమైన పౌర్ణమి, చాలా పవిత్రమైన పౌర్ణమి, సోమవారంతో కలిసి వచ్చింది. కాబట్టి ఈ విధంగా మీరు తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, సంధ్యా సమయంలో తేకండి. తెచ్చినా మనకేంటంటే మంచిది కాదండి. ఉదయం అంటే 5 గంటల నుంచి సాయంత్రం 6 లోపే పిచ్చుక గూడిని ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక తెచ్చుకున్నట్టయితే మీకు చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. అలానే కాకుండా తప్పకుండా ఇంకా మీరు ఇంకా ఫిక్స్ అయిపోండి, మీకు ఇంకా ఇల్లు ప్రాప్తం అవుతుందని, అలానే కాకుండా ఇల్లుని కట్టుకునే యోగం కలుగుతుందని ఇంకా మీరు మీ మైండ్లో ఫిక్స్ అయిపోండి. కానీ నెగిటివ్గా ఆలోచించకండి. అంటే ఇది కడుతున్నాం కదా, జరుగుతుందో లేదో, అవుతుందో లేదో ఇలా ఆలోచించకండి. అలా ఆలోచిస్తే మీకు పెద్దగా ఫలితాలు కూడా రావండి. కాబట్టి ఏంటంటే చెడు ఆలోచన చెయ్యకూడదు, మంచి ఆలోచనతో మాత్రమే మనం పరిహారం చేసిన పని చేసిన ఫలితం వస్తుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల్లో అయితే ఈ పరిహారానికి చాలా చాలా ప్రాధాన్యత ఇస్తారండి. చాలా శక్తివంతమైన పరిహారంగా పరిగణిస్తారనమాట. పిచ్చుక గూడుకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇదంతా కూడా ఏంటంటే ప్రకృతి నుంచి అంటే లభించేది కదండి. అంటే ఆ ఒక్కొక్క పుల్ల వేరుకొచ్చి కట్టడం కానీ, ఆ పుల్లలన్నీ కూడా కావచ్చు, లేదంటే కనుక ఆ చెట్ల వృక్ష అంటే ఆ చెట్ల కట్టెలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే మానవుడు అలా ఇంటిని నిర్మించుకుంటాడని అర్థమని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే ప్రయత్నించండి, చక్కగా ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి చక్కగా ఈ పరిహారం చేసిన తర్వాత మీకైతే బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. పిచ్చుక గూడు కోసం మరి మేము ఎక్కడికి వెళ్ళాలండి, ఎడ తెచ్చుకోవాలండి అనుకుంటారు. కానీ దొరుకుతుందండి, మనకైతే నార్మల్గా దొరుకుతుంది. కొన్ని చెట్ల దగ్గర, కొన్ని అంటే బావుల దగ్గర కూడా పిచ్చుక గూళ్ళు ఉంటాయి, తెచ్చుకోండి. కానీ తెచ్చుకుని ఖచ్చితంగా పసుపు నీళ్ళు చల్లుకోవాలి. ఆ తర్వాత కొంతమంది ఏంటంటే కనుకనండి ప్లాస్టిక్వి అంటే ఆర్టిఫిషియల్ అంటాం కదా, అంటే ప్లాస్టిక్ దొరుకుతుంటాయి కదా, అవి తెచ్చుకొని కట్టుకుంటూ ఉంటారు. అది కట్టడం వల్ల మనకి ఎలాంటి ప్రయోజనం అయితే రాదు, ఇంటికే కలొస్తుంది. కానీ అంటే అది షో కోసం కట్టుకుంటారండి. చాలామంది కూడా మనం చూస్తూ ఉంటాం కొన్ని ప్రాంతాల్లో, కొంతమంది ఇంటికి వెళ్ళినప్పుడు కావచ్చు, మన బంధువుల ఇంటికి, మనకు తెలిసిన వాళ్ళ ఇంటికి మనం పోయినప్పుడు వాళ్ళు ఏంటంటే గుమ్మం దగ్గర ప్లాస్టిక్ది అంటే పిచ్చుక గూడు దొరుకుతూ ఉంటుంది మనకు, అంటే ఇలా షాపులలో అది తెచ్చుకొని కట్టుకుంటారు. అది కట్టుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు, దానివల్ల లాభం అయితే ఉండదు, నష్టమే ఉంటుందన్నమాట మనకు. కాబట్టి అది కట్టకండి, అది దరిద్రానికి దారి తీస్తుంది, అది చెడుకు అంటే సాంకేతం అనమాట. దానికంటే బదులు ఏంటంటే ఒరిజినల్గా తెచ్చుకొని కట్టుకోవచ్చు. లేదంటే మీకు ఎవరైనా తెలిస్తే వాళ్లకు ఒక 50-100 రూపాయలు ఇస్తే వాళ్ళు కూడా తెచ్చిస్తూ ఉంటారు కదా పిచ్చుకగూడు, అలా కూడా కట్టుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఈ పౌర్ణమిని మాత్రం వదులుకోకండి. ఇది లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమిని ఎవరైతే చక్కగా అంటే ఉపయోగించుకుంటారో, చక్కగా వినియోగించుకుంటారో వారికైతే 100% ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం అయితే చెయ్యండి, బ్రహ్మాండమైన ఫలితంతో అయితే మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇది ఒక్కటి కట్టడం వల్ల అండి ఇంకా మీ సుడి ఎంతలా తిరిగిపోతుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ గూడుకు అంతటి శక్తి ఉంటుంది. ఎందుకంటే పౌర్ణమి అంటే అతీత శక్తితో వస్తూ ఉంటుంది కదా. ఈ అతేంద్రియ శక్తులు, ఈ అతీత శక్తి అంతా కూడా కూడి ఆ గూడుని ఇంకా శక్తివంతంగా మారుస్తాయి. అలా కట్టిన నిమిషం నుంచి కూడా అండి ఆ యొక్క గూడు అనేది దాని పాత్ర అది పోషిస్తుందన్నమాట. ఎలా అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఇది కట్టిన తర్వాత దేవుడి అనుగ్రహం కలుగుతుంది, ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా పౌర్ణమి కాబట్టి చాలా మంచి రోజు కావున ఏంటంటే కనుక మనకు దేవుడు ఏదో ఒక రూపంలో మనల్ని అనుగ్రహిస్తాడు. అది వస్తు వాహన రూపంలో కావచ్చు, లేదంటే కనుక ఒక బలం రూపంలో కావచ్చు, లేదంటే ఏదైనా మనకు మన శక్తి కొలది మనని ఏదో ఒక రూపంగా మనని ఏంటంటే అనుగ్రహించి మనకు కావలసింది మనం సొంతం చేస్తాడనమాట. అలానే కాకుండా ఏంటంటే ఈ పిచ్చుకగూడు కూడా అందులో మంచి పాత్రను పోషించి మన ఇబ్బందిని తొలగించి మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే మీరు అంటే ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం అన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఈ పౌర్ణమి రోజు ఏంటంటే అమ్మవారి పటం ముందు పెట్టి ఏ పరిహారము చేసినా తప్పకుండా అది సిద్ధించి మంచి శుభ ఫలితాలను ఇచ్చి మన జీవితాన్ని కూడా మారుస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం ఈ పౌర్ణములకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి పౌర్ణమి రోజు చేసే పరిహారం తప్పక మనకు అంటే 1000% ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఈ పౌర్ణమి కూడా అంతేనండి, మనకు చాలా శక్తివంతమైనది. సోమవారంతో రావటం ఇంకా చాలా మంచిదనమాట. అటు మనకేంటంటే లక్ష్మీనారాయణ అనుగ్రహంతో పాటు శివపార్వతుల అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పిచ్చుకగూడిని పాడైపోయినా కానీ తీయకుండా అలాగే పెట్టుకోండి, చాలా మంచిదనమాట.